ఏంటి అందరికీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి కోటి సోమవారం శుభాకాంక్షలండి. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం బుధవారం మధ్యాహ్నం నుంచి ముప్పయో తారీఖు సాయంత్రం అంటే గురువారం దాకా కోటి సోమవారం నక్ష అనేది ఉంటుందంట. అందుకనేసి అయితే నేనైతే పొద్దున్నే గురువారం రోజు తెల్లవారుజామునే నాలుగింటికైతే లేచేసి ఇల్లంతా ముందు శుద్ధి అయితే చేసేసుకొని, గడపలన్నీ పూజించుకొని, ఇంటి ముందు ముగ్గు అన్నీ వేసేసుకొని, కసులు ఊడ్చుకొని, బండలన్నీ తుడిచేసుకొని పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా తలస్నానం చేసేసుకొని ముందు నేను పూజ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ అయితే బొట్టు ఇంకా కుంకుమ, నుదుటిన కుంకుమ తలలో పెట్టేసుకొని ఇంకా ముందు పొంగలైతే పొంగిస్తున్నాను. ఎందుకంటే మా అత్తయ్య తిరుపతి వెళ్ళి లడ్లు అవన్నీ తీసుకొచ్చింది. ముందు పొంగళ్ళు పొంగించి కొబ్బరికాయ కొట్టాలి కదా, అందుకనేసి నేను ముందే పొంగల్ అయితే చేసేస్తున్నాను. పొంగల్ చేసేదాకా దీపారాధన చేయకూడదు కదా, అందుకని ముందు పొంగల్ అయితే పొంగిస్తున్నాను. ఇంక ఇలా పాలైతే చక్కగా పొంగిపోయాయి ఫైవ్ మినిట్స్లోనే. ఇంక ఇలా పొంగిన తర్వాత ఇంకా ఈరోజు కోటి సోమవారం కదా, అంటే వెంకటేశ్వర్ల స్వామికి పిండి దీపాలు అవి పెట్టేసి దీపారాధన చేస్తే చాలా మంచిది ఆవు నెయ్యితోటి. అందుకనేసి నేను ఏడైతే ఏడు దీపాలు అయితే చేసేసుకొని చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఆవు పాలు ఉంటే ఆవు పాలతోటి అయితే ప్రమిదలను అయితే చేసేస్తున్నాను. అరటికాయ లేదు అందుకనేసి అరటికాయ అయితే స్కిప్ చేసేసాను. ఆవు పాలు ఉంటే ఆవు పాలతోటి అయితే ఇంకా వాటర్ వేసి పోసి చేశాను. ప్రమిదలు మంచిగా పిండి ప్రమిదలు రావాలి అంటే ఒక గ్లాసులో కొంచెం పొడి పిండి అయితే గ్లాసులో వేసి ఊరకాల ఎంత సైజు కావాలో ప్రమిద అంత సైజు ఉండేది చేసేసుకొని ఆ గ్లాసులో అయితే ఒక కర్ర లాంటిది అలాంటిది ఏమైనా తీసుకుని అలా ఒత్తితే ఆ కర్రతోటి మనకి పైకి అయితే వచ్చిద్ది ప్రమిద అనేది. ఇంక అట్లాగా బాగా నీట్గా వస్తుంది, క్రాక్స్ ఏమీ లేకుండా నూనె అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇంకా వీటన్నిటికైతే నేను మంచిగా గంధం బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను నామాలతోటి ఇలాగా. ఈ లోపల అయితే పొంగలైతే ఉడికిపోతూ ఉంది. ఈ లోపల ఇంకా పసుపు కుంకాలు అన్నీ చక్కగా పెట్టేసేసుకున్నాను. ఈరోజు వెంకటేశ్వర్ల స్వామి పుట్టిన నక్షత్రం అంట కోటి సోమవారం రోజు అనేది. అందుకనేసి అయితే వెంకటేశ్వర్ల స్వామికి ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయంట. ఇంక ఈ లోపల బెల్లం కూడా మంచిగా దంచేసేసుకొని కల తిప్పేసుకుంటున్నాను. బెల్లం కరిగేసరికి ఇంకా మనం ఇంకా తమలపాకులకి అంటే ప్రమిదలు పెట్టడానికి తమలపాకులు అయితే తీసేసుకొని గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. గంధం బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఏడు ఆకులు అయితే మా దేవుడు గుడిలో అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇలాగా గంధం బొట్లు పెట్టేసుకొని ఇలాగా ఏడు ఆకులు అయితే పెట్టేసేసుకొని ఇంకా ప్రమిదలు తీసుకొచ్చుకొని ఈ ఆకుల మీద అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇంక ఇలా పెట్టేసుకొని ఇంకా ఖచ్చితంగా ఆకుకు కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేయాలి. ఇంకా జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి కల తిప్పేసుకొని పొంగళ్ళు అయితే ఆపేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా ప్రమిదలు అయితే మంచిగా ఇలా ఏడైతే పెట్టేసేసుకున్నాను. ఇలా పెట్టేసి నూగుల నూనెతో అయితే చేసేసుకున్నాను నేనైతే పూజ.
నువ్వుల నూనె అయితే పోసేసుకుంటున్నాను ప్రమిదల్లోకి. ఇలా నువ్వుల నూనె పోసేసుకొని ఇంకా ఒత్తులు కూడా రెండు కలిపి ఒకటి ఒకటి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి అయితే వేసేసుకొని దీపారాజన పిండి దీపం అయితే వేసేసుకున్నాను. రెండు దీపాలు వేసేసుకుంటే త్వరగా కొండెక్కే అవకాశం ఉంటుంది. అందుకనేసి రెండు ఒత్తులు తీసేసుకొని ఒక ఒత్తుగా చేసేసుకొని ఇంక ఇలాగ దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇలా దీపారాధన చేసేసుకున్న తర్వాత కడ్డీలు కూడా మంచిగా తిప్పేసేసుకుంటున్నాను. ఐదు సార్లు కడ్డీలు కూడా తిప్పేసుకొని ఇంకా కడ్డీలు అక్కడ గుచ్చేసేసుకుని ఇంకా పూలు ఉన్నాయి, మందారం పూలు తెచ్చేసుకున్నాను. మందారం పూలతోటి అలంకరించుకుంటున్నాను. నాకు ఏ పూలు పెట్టి పూజ చేసినా కానీ అంత అనిపించదు, కానీ మందారం పూలు పెట్టి చేస్తే మంచి కళ అయితే ఉంటుంది. దేవుడు కూడా నాకు చాలా నచ్చిద్ది కూడా మందారం పూలతోటి పూజ చేసుకుంటే. ఇంకా తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని దాని మీద క్యాప్ అయితే పెట్టేసుకున్నాను, గాలికి అంటే కొండెక్కుతుంది అనేసి. ఇంకా ఉసిరి దీపాలు కూడా పెడితే ఈరోజు కోటి సోమవారం రోజు చాలా మంచిది. ఇంకా ఇలా నైవేద్యం పెట్టడానికి అయితే ప్లేట్లు అయితే పెట్టేసేస్తున్నాను శుభ్రంగా కడిగేసేసుకొని. ఇంక ఇలాగ తిరుపతి నుంచి అయితే మా అత్తయ్య నాలుగు ప్లేట్లు ఇత్తడి ప్లేట్లు అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇలాగ ఇంకా వాటిలో అయితే ప్రసాదం నైవేద్యంగా అయితే పెట్టేసేస్తున్నాను, పొంగళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలా పెట్టేసిన తరువాత ఇంకా తులసి కోట దగ్గర కూడా మంచిగా పూలతోటి అలంకరించేసుకొని దీపారాజన ఉసిరి దీపాలు అన్నీ చక్కగా వెలిగించేసుకున్నా కదా. ఇంక ఇలా తర్వాత పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. కోటి సోమవారాల రోజైతే ఈ గ్లాసు కూడా తీసుకొచ్చేసారండి మా అత్తయ్య అయితే. చాలా క్యూట్గా ఉంది కదా గ్లాస్ అయితే. ముందు వాటర్ కూడా పెట్టేసేసి ఇంకా పొంగల్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం అయితే అన్ని ప్లేట్లు అయితే నాలుగు ప్లేట్లు తెచ్చింది, నాలుగు ప్లేట్లు కొంచెం కొంచెం అయితే నైవేద్యం అయితే పెట్టేసేసుకున్నాను. కోటి సోమవారాల రోజైతే ఉపవాసం ఉండి సాయంత్రం ఐదింటికల్లా గుడికైతే వెళ్ళేసి అక్కడ ఆవు నెయ్యితోటి దీపారాధన చేసేసుకోవాలి. చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈరోజు దీపదానం కూడా ఇవ్వచ్చు, దీపదానం ఇవ్వచ్చు, ఇంకా వస్త్రదానం ఇవ్వచ్చు, ఆవుకి నీళ్లు పోసి పూజ కూడా చేసేసుకోవచ్చు. ఈరోజు చాలా అంటే చాలా ప్రీతికరమైన రోజండి ఈరోజు. అందుకనేసి అయితే కోటి దీపాలకైతే కోటి సోమవారం రోజైతే అంటే ఈరోజు బ్రహ్మముహూర్తం అంటే మూడున్నర కాడ నుంచి ఆరింటి దాకా దాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ టైంలో అయితే మనం దీపారాధన అంతా కంప్లీట్ చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. అందుకనేసి నేను ఫోర్ ఓ క్లాక్కే లేచేసి దీపారాధన అంతా కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చేసరికి పావుదకు ఆరైతే అయ్యింది. నాకు మంచిగా బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. చాలా చక్కగా జరిగింది. ఈరోజు వస్త్రదానమైన అంటే అయ్యగారులకి అంటే బియ్యము, కూరగాయలు, నైవేద్యం అంటే వాళ్ళకి దానం చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఈరోజు కుదిరే వా కుదిరిన వాళ్ళైతే అలా ఇవ్వచ్చు. మా ఊరు గుడి అయ్యగారైతే ఇంకా ఆయన రాకూడదంట గుళ్ళోకి. ఆయనకి శోధకం వచ్చేసరికి గుళ్ళోకి రాకుండా అంటే బయట ఉండే ఇంకా దీపారాధన అన్నీ చేసేసుకొని వస్తున్నారు అందరూ. తులసి కోట దగ్గర కూడా ఉసిరి దీపాలు అయితే ఇలా పెట్టేసుకొని దీపం దగ్గర ఒక పువ్వు కూడా పెట్టేసుకున్నాను. తులసి కోట దగ్గర నామాలు, శంకు చక్రాలు అయితే వేసేసుకున్నాను. చాలా కలగా అందంగా ఉంది కదా. ఇంక ఇలా మందారం పూలు కూడా పెట్టేసేసుకొని గడపలు కూడా పసుపు కుంకాలతో పూజించుకొని ముగ్గులు అయితే వేసుకున్నాను. ఎంత కలగా ఉంది కదా. ఇంకా తులసి కోట దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి ఇంట్లో అయితే హారతి అయితే ఇచ్చేసుకున్నాను చాలా చక్కగా. ఇంకా గుడికి అయితే వెళ్తున్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే సిక్స్ అయింది. సిక్స్కి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళేసాను. ఇంకా ఎండ కూడా వచ్చేసింది. ఈ రోజేనండి మా ఊర్లో ఎండ అయితే వచ్చింది. త్రీ డేస్ నుంచి ఒకటే వర్షము. కాళ్ళయి కడుక్కొని గుళ్ళోకి వచ్చి ముందు గంట అయితే కొట్టేసేసుకొని నేను తీసుకొచ్చిన పూజ సామాగ్రి అన్నిటిని ప్రమిదల్ని మూడు మూడు ప్రమిదలను తీసేసుకొని చక్కగా కడిగేసేసుకొని ఒక దాంట్లో పిండి దీపం తీసుకొచ్చాను, ఉసిరి దీపాలు రెండు తీసుకొచ్చాను. ఇవి మూడు చక్కగా ముట్టించేసుకొని నందీశ్వరుడి దగ్గర, దేవుడి దగ్గర, ఇంకా ఉసిరి చెట్టు కింద కూడా ముట్టించుకుందామని అయితే ముట్టించుకుంటున్నాను. ముట్టించిన తర్వాత దీపాలు ముట్టించిన తర్వాత పసుపు కుంకుమ పెట్టాలండి. చాలామంది దీపారాధన చేయక తలికి ప్రమిదలకైతే పసుపు కుంకాలు పూస్తున్నారు. అలా చేయకూడదండి. ఇంక ఇలాగ దీపారాధన చేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే చేయాలి. ఉసిరి చెట్టు కింద రౌండ్గా దీపారాధన నేను పోయేసరికి చేసేసారు. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిది. నేను నేను చేసిన ప్రసాదం కూడా దేవుళ్ళందరికీ నందీశ్వరుడి దగ్గర, ఇంకా శివుడి దగ్గర, ఇంకా ఉసిరి చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర, గుళ్ళు అన్నిటి దగ్గర తమలపాకులతోటి చక్కగా పెట్టేసేసుకొని ఇంకా ఇక్కడ ఒక అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ చేత అయితే లాస్ట్ హారతి అవన్నీ తీసేసుకొని చక్కగా హారతి దేవుళ్ళందరికీ హారతి అయితే ఇచ్చేసుకొని నేను కూడా హారతి అయితే తీసేసుకున్నాను. ఈరోజు కోటి సోమవారం నా పూజా విధానం ఇదండి. ఇంకా నా వీడియోస్ చాలా ఉన్నాయి పూజకు సంబంధించినవి, అవన్నీ చూసేసేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్.